గోకవరం ఆర్టీసీ కాంప్లెక్స్లో స్త్రీ శక్తి పథకంలో భాగంగా మహిళలకు సూపర్ 6 హామీల పథకాలు ఉన్నట్టుగా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఉచిత బస్సులను కొబ్బరికాయ కొట్టి జెండా ఊపి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల్లో ప్రజలకిచ్చిన హామీల ప్రకారమే ఇప్పటికీ సూపర్ 6లో 4 పథకాలను ప్రజలకు అందించామని, మరో 2 పథకాలను నవంబర్ నాటికి అమలు చేస్తామని ఎమ్మెల్యే చెప్పారు. ఇంతటితో ఈ పథకాలు ఆగిపోవని, రానున్న రోజుల్లో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండడానికి మరిన్ని పథకాలను కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని ఎమ్మెల్యే ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
సందర్భంగా మీ అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఇటు సంక్షేమాన్ని అటు అభివృద్ధిని సమాన స్థాయిలో నడిపించుకుంటూ అందరికీ అన్ని అవసరాలు తీర్చుకుంటూ ముందుకెళ్తున్నటువంటి మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని చాలా గర్వంగా నేను చెప్తున్నా. ఎందుకంటే ఒకసారి ఆలోచన చేయండి, సంవత్సరం 4 మాసాలు అయింది అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి స్వీకారం చేసిన దగ్గర నుంచి మొదట ఇందాక మాట్లాడుతూ స్త్రీ పక్షపాతి అన్నారు. అది నిజమా కాదా మీరు చెప్పాలి. పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి యొక్క కలయికతోటి ఈనాడు కడు సమర్థవంతంగా ఈ పాలన సాగుతూ ప్రజాహితం వైపు పయనిస్తుందో అని చెప్పి మరి నేను మనవి చేసుకుంటున్నాను. అటువంటి ప్రభుత్వానికి మీ చల్లని ఆశీస్సులు ఎప్పుడూ అందివ్వాలి అని చెప్పేసి కూడా ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఇక్కడ ఈరోజు మనం మొట్టమొదటి ప్రయాణం చేస్తున్నాం ఈ బస్సులో, ఆర్టీసీ బస్సులో. మీరందరూ ఉచితంగా బస్సు ఎక్కుతారు. కానీ ఇవాళ ఈ పథకం పెట్టడం వల్ల ఆటోలకి కొన్ని ఇబ్బంది ఉంటుంది. అయినప్పటికీ కూడా వాళ్ళ యొక్క జీవనోపాధిని కూడా పరిరక్షించాల్సిన బాధ్యత.